శ్రీమాత్రే నమః. కాకినాడలో శివాలయంలో ఉన్నటువంటి అర్చకుల పైన కాకినాడ మాజీ కార్పొరేటర్ అతను సిరియాల చంద్రారావు అనే అతను దాడి చేసినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అసలు ఈ రాష్ట్రంలో, మన రాష్ట్రంలో దేవాలయాల్లో ఉన్నటువంటి ధర్మకర్తలు, కొంతమంది ధర్మకర్తలు అని చెప్పుకునేటటువంటి వారు, ముఖ్యంగా రాజకీయ పార్టీలతో సంబంధం ఉన్నటువంటి వారు, ఆ రాజకీయ పార్టీల నాయకులు ఎవరైతే ఉన్నారో గడిచిన కొన్ని సంవత్సరాల్లో చూస్తే, మరీ ముఖ్యంగా 5 సంవత్సరాల్లో రాష్ట్రంలో ఒక ఫ్యాషన్గా మారిపోయింది. ప్రతిరోజు భగవంతుడికి సేవ చేసుకుంటూ భక్తుల యొక్క విన్నపాలని మొరని కూడా భగవంతుడికి తెలియచెప్తున్నటువంటి ఒక మంచి సత్కార్యం చేస్తున్నటువంటి అర్చకుల పైన ఇటువంటి దాడులు పదే పదే ఎన్నోసార్లు, అంతకుముందు కూడా గతంలో చూసాం, రాజమండ్రిలో జరిగింది, జంధ్యం తెంపి పడేసి వారిని దుర్భాషలాడడం జరిగింది. అప్పుడు కూడా వైకాపా నాయకులే. ఇప్పుడు కూడా ఈ సంఘటనలో కూడా వైకాపా నాయకుడి అంటే అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే అనుచరుడు అని చెప్పని ఇతను తెలుస్తోంది. అంటే ఏం చేయాలనుకుంటున్నారు? ఒక పక్క గుళ్ళు ధ్వంసం అయిపోతున్నాయి, విగ్రహాలు ధ్వంసం అయిపోయాయి, అలాగే భక్తులకి ఉచిత దర్శనాలు లేకుండా చేసేశారు. ఇంకో పక్క రాష్ట్రంలో అన్యమత ప్రచారం బాగా పెచ్చుమీరిపోతుంది. ఇంకో పక్క చూస్తే దేవాలయాల్లో ఉన్నటువంటి అర్చకుల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ చూస్తుంటే కనుక రాష్ట్రంలో ఒక క్రమ పద్ధతిలో కావాలని పనిగట్టుకొని అర్చకులను ఏం చేసినా, హిందూ ధర్మానికి ఏం చేసినా అడిగే వాళ్ళు ఎవరూ లేరు కదా అన్న ధైర్యంతోటో, మరి ధర్మం పైన ద్వేషంతో ఇటువంటి వాళ్ళు చేస్తున్నట్టుగా అనిపిస్తోంది. అధికార మదంతో, అంటే అధికార పార్టీ ఇప్పుడు ఉన్నారు కానీ వచ్చే నెలలో వారి తలరాతలు తారుమారయ్యేటటువంటి పరిస్థితి కూడా బాగా కనిపిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా సరే ధర్మకర్తల ముసుగులో ఉన్నటువంటి రాజకీయ నాయకులను చెప్పుకుంటున్న వారు ఎవరైనా సరే భగవంతుడితో, భగవంతుడికి నిత్యము సేవలు చేసేటటువంటి వారితో మీరు గనక ఇట్లాంటి పనులు చేస్తూ వారి మనోక్షోభకి గనక గురైతే కేవలం మీరు ఒక్కరే కాదు, రాబోయేటటువంటి కాలంలో మీ తరాలన్నీ కూడా సర్వనాశనం అవుతాయి. భగవంతుడు ఇట్లాంటి చేసే వాళ్ళని మెచ్చడు అని చెప్పని ఒకసారి తెలుసుకొని ఇకనైనా సరే ఇటువంటి దాడులు, హిందూ ధర్మం పైన రెచ్చగొట్టేటటువంటి పనులు, ధర్మానికి విరుద్ధమైనటువంటి పనులు చేయకుండా ఉండాలి. చేస్తే కనుక యావత్ రాష్ట్రంలో ధర్మాన్ని రక్షించుకోవడం కోసం, అలానే ఇటువంటి అర్చకులని రక్షించుకోవడం కోసం రాష్ట్రంలో ఉన్న హిందువులందరూ కూడా ఏకమవుతారు. మొన్నే చూసాం బెంగళూరులో ఒక సంఘటన. హనుమాన్ చాలీసా పెట్టాడు, తన షాప్లో పెట్టాడు అని చెప్పని ఆ షాప్ ఓనర్ పైన కొంతమంది ముస్లిం యువకులు వచ్చి దాడి చేసిన సంఘటన జరిగింది. ఆ తర్వాత తెల్లారే వేలాది మంది హిందువులు అతనికి మద్దతుగా ఆ షాపు వరకు వెళ్ళడము, ఆ నగరాన్నంతా కూడా దాదాపుగా ఆ పరిసర ప్రాంతాలంతా కూడా హిందువులతో నిండిపోయి అందరూ కూడా సామూహిక హనుమాన్ చాలీసాని చదవడము మనం చూసాము. ఇది హిందువుల్లో పెరుగుతున్నటువంటి ఐక్యత. కాబట్టి హిందువులను రెచ్చగొట్టే వంటి పనులు మానుకొని బుద్ధిగా బుద్ధి తెచ్చుకొని ఉండాలి. లేదంటే దానికి తగినటువంటి పర్యవసానాలు కూడా మీరు అనుభవిస్తారు. శ్రీమాత్రే నమః.